జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రోగ్రాంలో ప్రతి లాస్ట్ వన్ మంత్ ప్రోగ్రామ్ plan చేశారండి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి. అన్ని జిల్లాల్లోనూ ఇలానే ఏ రోజు ఏ ఏ ప్రోగ్రామ్ చేయాలి అనేది ఒక ప్రణాళిక ప్రకారం చేస్తూ వస్తున్నారు. మన జిల్లాలో 22 నుంచి స్టార్ట్ అయిన ప్రతి ప్రోగ్రాము ఏ రోజు ఏ ప్రోగ్రామ్ చేయాలి అనేది ఒక చార్ట్ అవుట్ చేసుకొని మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్, మన ప్రజాప్రతినిధులందరూ కూడా సపోర్ట్, మన ఎమ్మెల్యే గారు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ప్రతి ప్రోగ్రామ్కి హాజరవుతూ మమ్మల్ని ఇంకా కొంచెం ఉత్సాహపరుస్తూ ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇవాళ 10, 11 2 రోజులు ఎలక్ట్రానిక్స్ ఎగ్జిబిషన్. ఎలక్ట్రానిక్స్ ఎందుకంటే 28% ఉన్నది 18%కి వచ్చిందండి. ఇప్పుడు ఉన్న చాలా వాటి మీద ధరలు తగ్గుతున్నాయి. ఏసీలు కానీ, టీవీలు కానీ ఇలాంటి వాటి అన్నిటి మీద వాటన్నిటిని ప్రజల్లోకి ఒక అవేర్నెస్ తీసుకురావటం కోసము ఈ ఎగ్జిబిషన్ని కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ చాలామంది మన Srikakulam టౌన్లో ఉన్న వ్యాపారులు, ఎలక్ట్రానిక్స్ వాళ్ళందరి సహకారంతోనూ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఈ ఎగ్జిబిషన్ని ఇవాళ మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేశారు. ఈ ఎగ్జిబిషన్లో డిఫరెంట్ ప్రోడక్ట్స్ అన్ని డిస్ప్లే చేస్తున్నారు. ప్రజలందరూ వచ్చి ఒకసారి ఈ ప్రోడక్ట్ని ఒకసారి చూసి, ఇది ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి. వాళ్ళ ఇంటికి అవసరమైన ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ నుంచి కొనవచ్చు. సో ఇదందరికి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ వచ్చి విజిట్ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము.